ఇవాళ ఉన్నటువంటి సమాజం అనేది ఎక్స్ట్రాక్టివ్ ఎకానమీ మీద ఆధారపడింది. అంటే అన్ని ప్రకృతి నుంచి వనరులు తీసుకుని దానితో గొప్ప జీవితాన్ని అనేటువంటి ఆలోచన ఆధారంగా జరుగుతున్నటువంటి వ్యవస్థ. ఈ నదులలో నీళ్లు కూడా ఏంటంటే ఒక చోట ఎక్కువగా నీళ్లు ఉన్నాయి, ఒక చోట తక్కువగా నీళ్లు ఉన్నాయి. ఈ నీళ్లు ఇక్కడి నుంచి తరలించవచ్చని అనుకోవటానికి అది చాలా అవును కదా, అందరికీ పనికి వస్తుంది కదా అన్నట్టుగా ఉంటుంది. కానీ నదులు అనేవి మన కోసం ఏర్పడలేదు. ప్రకృతిలో జల వలయంలో భాగంగా నదులు ఏర్పడింది. ఒక చోట వర్షపాతం వస్తే ఆ వర్షపాతం నుంచి నీరు సముద్రానికే చేరాలి. ఆ చేరటానికి వచ్చిన ఆ కార్యక్రమం, ఆ క్రమంలో కొన్ని మిలియన్ సంవత్సరాలుగా ఏర్పడినటువంటి నదులు అవి ఎన్నోసార్లు గతి కూడా మార్చుకున్నాయి. ప్రకృతిలో వచ్చిన మార్పులను బట్టి గతి మార్చుకుంటూ చివరికి ఇప్పుడు పరిస్థితి వచ్చింది. మన జీవిత కాలంలో నదిలో వచ్చిన మార్పులు మనం గమనించలేం. అంత స్వల్ప కాలంలో జరిగే మార్పులు నదిలో తెలియదు. కానీ ఇప్పుడు మనం వచ్చిన తర్వాత మనం చూసిన కృష్ణానది ఉన్నది. కృష్ణానదికి విజయవాడ కింద ప్రాంతం అంతా కూడా ఇవాళ నీరు లేదు. ఎంత మార్పులు వచ్చినాయి? వరదలు వచ్చాయి ఒకప్పుడు, దాంతోపాటు ఒండ్రు మట్టి వచ్చేది. ఆ వరదలు వచ్చిన మరుసటి సంవత్సరం లంకల్లో వాళ్ళకి విపరీతంగా పంటలు పడ్డాయి, విపరీతంగా పంటలు పండేవి వాళ్ళు దాకా. కానీ ఇప్పుడు లేదు, అది కొత్తగా మట్టి రాదు. దీని గురించే ఎలీ వీసెల్ అనే ఆయన, ఎలీ వీసెల్ గారు ఇంకొక ఆయన, డేనియల్ హిల్లెల్ అనే ఒక సాయిల్ సైంటిస్ట్ ఒక పుస్తకం రాశాడు. ఆ రాసిన దానిలో ఆయన ఏం చెప్తాడంటే, ఆస్వాన్ డ్యామ్ కట్టక ముందు నైల్ నది మీద ఆ ప్రాంతంలో కింద ఉన్న వాళ్ళందరికీ కూడా ఏడాదికి ఏడాది వరదలు వచ్చేవి. వరదలు వచ్చినప్పుడు కొంత బాధపడతారు. కానీ వరదలు లేకపోతే వాళ్ళకి అక్కడ పంటలు పండటం కానీ ఆ రకమైనటువంటి కొత్తగా రావటం కానీ జరిగేది కాదు. కానీ ఒక్కసారి ఎప్పుడైతే వాళ్ళు ఆస్వాన్ డ్యామ్ కట్టేశారో ఆ తర్వాత కింద ప్రాంతాలన్నిటికీ ఎఫెక్ట్ అయింది. వాళ్ళ పూర్వంలాగా పోషకాలు రావటం కానీ అంత పంటలు పండటం కానీ తగ్గిపోయింది. ఈ ప్రకృతిలో మార్పులు వస్తాయి. ఎందుకంటే మనం ఏ చర్యలు ప్రకృతిలో మార్పు చేయడానికి మనం ఏ ప్రయత్నం చేసినా మనకు తెలియనటువంటి దుష్ఫలితాలు కొన్ని జరుగుతాయి. దాన్నే అన్ఇంటెండెడ్ కాన్సిక్వెన్సెస్ అంటారు. మనం చేసేటప్పుడు ఇదేదో మంచి పని కోసం చేస్తున్నాం అనుకుంటాం, దాని కాన్సిక్వెన్సెస్ ఏంటి, దాని పరిణామాలు ఎలా ఉంటాయి అంటే ప్రకృతిలో మార్పులు చేసినప్పుడు చాలా ఉంటాయి. ఎందుకంటే ముందుగా మనకు తెలియదు, తెలుసుకునే అవకాశం కూడా లేదు. చాలా సామాజికంగా కూడా అలాంటివి చాలా ఉంటాయి అన్ఇంటెండెడ్ కాన్సిక్వెన్సెస్. ప్రకృతి మార్పులతో జరిగేవి కూడా చాలా చాలా ఇదిగా ఉంటాయి. దీని మీదే మనము 2 రోజుల నాడు 19వ తారీఖున 9వ తారీఖున ప్రొఫెసర్ సిపి రాజేంద్రన్ ఆయన హిందూలో ఒక వ్యాసం రాశారు, ఇంటర్లింకింగ్ ఆఫ్ రివర్స్ ఇది ఎన్విరాన్మెంటల్ డిజాస్టర్ అని రాశారు. రాసి మీరు చూసే ఉండొచ్చు. అలా అంతకు ముందు కూడా ఈ కొంతమంది భారత శాస్త్రవేత్తలు, కొన్ని యూనివర్సిటీకి చెందిన వాళ్ళు, ఐఐటిలో పూణేలో ఒక ఇన్స్టిట్యూట్ ఉంది, Indian Institute of Tropical Meteorology అని ఉంది, ఐఐటిఎం అని. అందులో పనిచేసే ఒక సైంటిస్టు మార్క్స్ పాల్ రాయ్ అని అతను, వాళ్ళు రాశారు. వాళ్ళు ఒక వ్యాసం రాశారు, అది సైన్స్ పత్రికలో ప్రచురితమైంది. అందులో వాళ్ళు ఇండియన్ ఇంటర్లింకింగ్ మీదే అధ్యయనం చేశారు. అధ్యయనం చేసి వాళ్ళు ఏం చెప్తారంటే, నీళ్లు మనం ఒక బేసిన్ నుంచి ఒక బేసిన్కి నీళ్లు తరలించినందువల్ల దాని ప్రభావం అనేది జలవలయం మీద పడుతుంది, హైడ్రోలాజికల్ సైకిల్ మీద పడుతుంది. హైడ్రోలాజికల్ సైకిల్ మీద పడినందువల్ల ప్రత్యేకంగా వాళ్ళు ఏం చెప్పారంటే, సెప్టెంబర్ మాసంలో వర్షపాతంలో తేడా వస్తుంది. ఒక చోట ఎల్నినో లానినో సంవత్సరాలను బట్టి ఒక సంవత్సరంలో దాదాపుగా 12% వరకు వర్షపాతం తగ్గిపోతుంది ఒక ప్రాంతంలో అని చెప్పారు. మరి దాని ప్రభావం ఉన్నప్పుడు ఈ అడ్డగోలుగా ఏదో చేస్తున్నాం అనుకుని చేయటం అనేది కరెక్ట్ కాదు. మనం చూసాం ఇక్కడే తెలంగాణలో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ అన్ని లిఫ్ట్ ఇరిగేషన్ కట్టాడు. లిఫ్ట్ ఇరిగేషన్కి ఎంత ఎనర్జీ కావాలి, ఎంత శక్తి ఉంటే మేము అంత నీటిని పంప్ చేసి తరలించడానికి ఎలక్ట్రిసిటీ బిల్ ఎంత అవుతుంది? ప్రకృతిలో మార్పులు తెస్తున్నాం అనుకుంటున్నాం కానీ దాని భారం సమాజం మీదే పడుతుంది కదా. అంత ఎలక్ట్రిసిటీ బిల్లుకి తగ్గంత ఆదాయం వ్యవసాయం మీద వస్తుందా? వ్యవసాయాన్ని మెరుగుపరచడానికి వేరే పద్ధతులు లేవా? ఇవాళ వ్యవసాయంలో ఉన్న సమస్య ఏంటి? మీకు నీళ్ళు ఇచ్చినంత మాత్రాన వరి పండించుకుంటేనో ఒక పంట వేసుకుంటేనో రైతు లాభపడుతున్నాడా? రైతులు నష్టపోకుండా ఉంటున్నాడా? టమాటాలు పండించుకుంటే మనం చెప్తున్నారు 2 రూపాయలు 3 రూపాయలు పడుతుంది కిలో అని, మార్కెట్లో 20 రూపాయలు తగ్గలేదు, 30 రూపాయలు ఉందన్నాడు. అలా మరి అసలు బేసిక్గా వాళ్ళకి న్యాయం జరిగే ఏర్పాటు చేయకుండా వాళ్ళకి ధర లేకుండా చేసి నువ్వు ఏమి నీళ్ళు ఇస్తే మాత్రం ఏం చేసుకుంటాడు అక్కడ? పరిస్థితి ఏంటంటే అందరూ బాగా బతకడానికి కావాల్సినటువంటి పరిస్థితులు ప్రభుత్వం ఎలా పాలసీ తేవాలి, అది మోర్ ఇంపార్టెంట్. నీళ్లు లేకుండా కూడా బాగా బతకొచ్చు. ఇప్పుడు ఇజ్రాయెల్ ఉంది, ఇజ్రాయెల్లో కావాలన్నా వాళ్ళకి నీళ్లు రావు, కానీ వాళ్ళు టెక్నాలజీని వాడుకుని లిఫ్ట్ ఇది డ్రిప్ ఇరిగేషన్ లాంటివి చేసుకుని వాళ్ళు బాగానే పంటలు పండించుకోగలుగుతున్నారు. అలాంటి టెక్నాలజీ మన దగ్గర కూడా ప్రజలకి ప్రభుత్వం అందుబాటులో తేవచ్చు. నీళ్లు లేనంత మాత్రాన వాళ్ళు వ్యవసాయం చేసుకోకూడదని ఏమి లేదు కదా, వచ్చిన వాళ్ళ నీళ్ళనే ఒడిసి పట్టుకోవచ్చు. మరి ప్రభుత్వం సహకారం ఉంటే అందరు ఎక్కడ అన్యాయం జరుగుతుందో వాళ్ళకి న్యాయం చేయటం అనేది ముఖ్యం ప్రభుత్వం చేయాల్సింది. అంతేగాని నదులను మార్చేస్తుంది, ప్రకృతిని మార్చాలనుకోవటం అనేది రాంగ్ ఐడియా. ప్రకృతిని మార్చేసి న్యాయం చేయటం అనేది సరికాదు. వాళ్ళు ఎవరో తప్పు చేస్తున్నారు కనుక ఆ తప్పులో మాకు కూడా వాటా కావాలనుకోవటం కూడా మనం సరికాదు. ఎందుకంటే నదులు అల్టిమేట్ గా మనం నదుల దృష్టితో చూడాలి.
నదుల దృష్టితో చూడకుండా నదుల్లో నీళ్లు ఉంటాయా? ఇవాళ నీళ్లు ఉన్నాయని చెప్పి మనం లెక్కేసుకున్నాం. ఇవాళ క్లైమేట్ లో మార్పు వస్తుంది, పెను మార్పులు వస్తున్నాయి. ఇవాళ లాస్ ఏంజలస్ నగరమే తగలబడిపోతుంది. అమెరికా లాంటి సంపన్న దేశం కూడా ఏమీ చేయలేని దుస్థితిలో ఉన్నది. మరి అలాంటి రేపు నదుల్లో నీళ్లు ఉంటాయని గ్యారంటీ ఏముంది? 935 నదుల మీద అధ్యయనం చేసిన వాళ్ళు చెప్పారు, చాలా నదుల్లో క్లైమేట్ చేంజ్ మూలాన నీళ్లు ఉండని పరిస్థితులు వస్తాయని చెప్పి. మొత్తం హైడ్రోలాజికల్ సైకిలే మారిపోతుంది క్లైమేట్ వల్ల. ఒకసారి ఏం జరుగుతుంది, అనంతపూర్లో వరదలు వచ్చినాయి మొన్న ఈ మధ్య కాలంలో. అనంతపూర్లో వానలే కురిసే కాదు, 2 సార్లు వచ్చినాయి అనంతపూర్లో వరదలు, రాయలసీమలో వరదలు వచ్చినాయి. ఆ ప్రకృతిలో వచ్చిన పెనుమార్పులు వస్తున్నాయి కనుక మనం అవన్నింటినీ పూర్తిగా అధ్యయనం చేయకుండా ఒక ప్రాజెక్టుని మనం ఇప్పుడున్న ప్రజెంట్ సర్కమ్స్టెన్స్ ఆధారంగా ప్రాజెక్టులు ప్రపోజ్ చేయడం అనేది కరెక్ట్ కాదు. రానున్న కాలంలో ఏం మార్పులు వస్తాయి, ఇవాళ ప్రాజెక్టు మొదలు పెడితే మనం కట్టే నాటికి ఏం మార్పులు వస్తాయి, దాని బదులు మనం ఇంకేదైనా చేయొచ్చా అనేది కూడా చూడాల్సిన అవసరం ఉన్నది. సింపుల్ గా మనం ఇన్నేళ్లుగా చేస్తున్న పద్ధతిలోనే చేయటం కాదు. ఇంతకుముందు సార్ చెప్పారు, అమెరికాలో 2100 డ్యాములు కూల్చేశారు. ఎందుకు కూల్చేశారు? అవసరం ఏమొచ్చింది? క్లామత్ అనే నది మీద, కాలిఫోర్నియాకి వెళ్ళే నది మీద అక్కడ సాల్మన్ అనే చేపలను బతికించడం కోసం అక్కడున్న 4-5 డ్యాములు ఉంటే వాటిని కూల్చేశారు. అది ఆదివాసీలు, అమెరికాకు చెందిన ఆదివాసీలు కోర్టుకెళ్ళి సాధించి తెచ్చుకున్న విజయం అది. ఆ డ్యాములు, హైడ్రో ఎలక్ట్రిక్ డ్యామ్స్ ఉంటే వాటిని కూల్చేయించారు. సో ప్రజలు వేరుగా భిన్నంగా కూడా ఆలోచించవచ్చు కదా. అలా ఉన్నాయి కదా, మనం మన జీవన విధానాన్ని బట్టి మనం ఇలా ఉంటే బాగుంటుంది అనే ఒక ఆలోచనకు వచ్చాం మనం. కానీ వేరే వాళ్ళు వేరేగా కూడా ఆలోచించే అవకాశం కూడా ఉంది కదా. ఎందుకు కూల్చేయాల్సి వస్తుంది డ్యాముల్ని? అందుకని ఆ సబ్జెక్ట్ మీద విస్తృతంగా కూడా అధ్యయనం చేయాల్సిన అవసరం ఉన్నది. ఇదే విధానమా మనిషి బతకడానికి? ఇలాంటి వ్యవసాయ పద్ధతులు ఇక ముందు సాధ్యమవుతాయా? ఇదే విధానంలో ఇరిగేషన్ అగ్రికల్చర్ అనేది ఇంత ముందు సాధ్యమవుతుందా అనేది కూడా చూడాల్సిన అవసరం ఉంది. అసలు భూమి ఎటువైపు పోతుంది? ఎందుకంటే సైన్స్ ప్రకారం అయితే నాకు అర్థమైనంత వరకు హెచ్చరికలు ఏమొస్తున్నాయంటే మనకి ఎక్కువ కాలం మిగిలిలేదు, పెను మార్పులు వచ్చేస్తున్నాయి. భూమి మానవ సమాజాన్ని, ఒక నాగరిక సమాజాన్ని భరించే స్థితిలో లేకుండా పోతుంది. భూమి లేకపోతే మనిషి లేడు, అది మనకు తెలుసు. మనమంతా ఉన్నామంటే భూమి ఉంది కనుకనే, భూమి మనకి, మనం బ్రతకటానికి, మన జీవన విధానానికి అనువుగా ఉంది కనుకనే మనం ఇక్కడ ఇంతగా మనం ఈ దశకు వచ్చాం. కానీ భూమి కనుక సరిగ్గా లేకపోతే, ఇలాంటి లైఫ్ సపోర్ట్ సిస్టమ్ కనుక మనకు లేకపోతే మనం ఎక్కడ పోతాం? ఇవాళ జీవ వైవిధ్యం నశించిపోతుంది. రోజు 200 జీవులు అంతరించిపోతున్నాయి, శాశ్వతంగా అంతరించిపోతున్నాయి. ఆ వేగం ఇది ఆరో మహావినాశనం అంటున్నారు సైన్స్ లో.
5 మహావినాశనాలు సహజమైన కారణాల వల్ల జరిగినాయి. ఇవాళ 6వ మహావినాశనం మన వల్ల జరుగుతుంది, మానవ సమాజం వల్ల జరుగుతుంది. మనం అంటే అందరు మన వ్యక్తులుగా కాదు, మానవ సమాజంగా జరుగుతుంది. ఈ మానవ సమాజంలో విధ్వంసానికి కారణం ఏంటంటే ఎవరు విధాన నిర్ణయం చేస్తున్నారు, ఎవరు అధికారాన్ని చెలాయిస్తున్నారు, వాళ్ళని బట్టి జరుగుతుంది. మిగిలిన వాళ్ళని మనం దాన్ని ఆ విధానాలు మనం ఇన్ఫ్లుయెన్స్ చేయలేకపోతున్నాం. మనం అందులోనే ఆ వరవడిలో కొట్టుకుపోతున్నాం, అందువల్లనే జరుగుతుంది. ప్రశ్నించడం అనేది మన దేశంలో పర్టికులర్లీ ఈ విధానాలు ప్రశ్నించడంలో మనం వైఫల్యం చెందుతూనే ఉన్నాం. మనకు కూడా ఏంటంటే ఈ పెద్ద పెద్ద ఫ్లైఓవర్లు కడతారు, పెద్ద పెద్ద విమానాశ్రయాలు కడతారు, ఇదంతా పెద్ద పెద్ద భవంతులు 80 అంతస్తులు 90 అంతస్తులు బిల్డింగ్లు కడతారు. మనం కూడా న్యూయార్క్ నగరం మన్హాటన్ లాగా అవుతాము. అది ఒక ఫ్యాన్సీ లాగా అయిపోయింది. కానీ మనకి దాని వెనుకున్నటువంటి నష్టం ఏంటి? అది అటువంటి జీవన విధానం మనకు అవసరమా? 90% మంది భారతీయులు అతి దీనమైన గొప్పగా బతకట్లేదు. మొన్న మధ్యన ఒక ఆయన ఒక వీడియో తయారు చేసి సర్క్యులేట్ చేశాడు. ఎవరో ఒక ఆయన డాక్టర్ ఏదో పేరు బాగా గుర్తు రావట్లేదు. ఆయన అందులో ఏం చెప్తాడంటే, గ్రాస్ నేషనల్ ఇన్కమ్ యావరేజ్ తీసుకుంటే 90% భారతీయుల గ్రాస్ నేషనల్ ఇన్కమ్ సగటు ఇన్కమ్ సబ్ సహారన్ ఆఫ్రికా కంటే తక్కువ ఉన్నది అని చెప్పాడు. వాళ్ళకి $1600 ఉంటే సంవత్సరానికి మనకి $850, $68 ఉన్నది. మరి ఏం సాధించాం మనం 75 ఏళ్ళ స్వాతంత్రం తర్వాత? సామాన్యుడి జీవితంలో ఏం మార్పు వచ్చింది? బిలియనైర్స్ పెరుగుతున్నారు, మిలియనైర్స్ పెరుగుతున్నారు, కరెక్టే, వాళ్ళ సంఖ్య పెరుగుతుంది. కానీ సగటు మానవుడి జీవితంలో ఎంత పెద్ద మార్పు వచ్చింది, వాళ్ళ అవకాశాల్లో ఎంత పెద్ద మార్పు వచ్చింది, అది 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 మనం గమనించలేదు కదా. ఇప్పుడు మనం ఈ నీళ్ళ గురించి పోరాడినా, దేని గురించి పోరాడినా, దేని గురించి పోరాడుతున్నాం? సామాన్యుడి జీవితం, ఆ జిల్లాలో నివసించే సామాన్య గ్రామీణ ప్రజలకి ఒక బ్రతుకు తెరువు మెరుగుపడటానికి వాళ్ళకి స్థిరమైన ఆదాయం ఏర్పడాలని చెప్పే ఉద్దేశంతోనే పోరాటం చేస్తాం. కానీ దానికి ఇది ఒక్కటే కాదు, నీళ్ళు ఒకటే కాదు కదా, మొత్తంగా విధానాలు కూడా ముఖ్యమే కదా. ఆ విధానాలు ఉన్నంత కాలం మనం ఏమి తెచ్చినా కూడా వాళ్ళ బ్రతుకులు బాగుపడతాయా? ఇప్పుడు కృష్ణా జిల్లా ఉన్నది, డెల్టా ప్రాంతం ఉన్నది, అక్కడ కూడా రైతులు ఉన్నారు. ఒకప్పుడు బాగానే ఉన్నారు, ఇప్పుడు ఎట్లాగా ఉన్నారు వాళ్ళు? లేరు లేరు. అలాగే చాలా మంది చితికిపోయి చాలా గ్రామాలు చూస్తే మీకు అక్కడ శ్మశాన వాటికలాగా ఉంటాయి. ఎందుకంటే వయసులో ఉన్న కుర్రవాళ్ళు కనపడరు ఆ గ్రామాల్లో. ముసలి వాళ్ళు 70 ఏళ్ళు బతికిన వాళ్ళు ఎవరు ఉంటే అరుగుల మీద ఎప్పుడన్నా చెదురు మదురుగా కనపడతారు. చాలా మార్పులు వచ్చేసినాయి అక్కడ గ్రామాల్లో. నేను చదువుకున్న ఎలిమెంటరీ స్కూల్ ఇవాళ అక్కడ లేదు, మూత పెట్టేశారు, స్కూల్ లేవు. చాలా గ్రామాల్లో ప్రాథమిక పాఠశాలలు లేనటువంటి పరిస్థితి ఉంది కృష్ణా జిల్లాలో కూడా.
అందువల్ల ఏంటంటే ఈ ఈ ఎంచుకున్న అక్కడ ముఖ్యమంత్రి గారు చెప్తున్నటువంటి neo liberal economy, World Bank economy ఏదోటి ఉందో అది గ్రామాలను ధ్వంసం చేసేదే. ఒకప్పుడు వెలిగిన గ్రామాలు కూడా ఇవాళ చాలా మృతప్రాయంగా ఉన్నాయి అక్కడ. అదేమి లేదు. ఓన్లీ ఊళ్ళల్లో ఏం మిగిలిందంటే చెత్త రాజకీయం మాత్రమే మిగిలింది అక్కడ. వాడిని వీడి తిట్టుకొని, వీడిని వాడిని తిట్టుకొని తప్ప ఒక ఇంటలెక్చువల్ కానీ ఒక డిబేటింగ్ సొసైటీ కానీ అక్కడ ఏమి లేదు. ఇప్పుడు అక్కడ పోయింది, అక్కడ మార్పులు వచ్చేసింది. ఎందుకంటే అందరూ కూడా మూసపోసినట్టు ఒకే మోనోకల్చర్లోకి వెళ్ళిపోయారు. అంత ఫ్రీ మార్కెట్ ఎకానమీలో పడిపోయారు అంత మార్కెట్ సొసైటీ. అందుకనే విజయవాడ అంటే మార్కెట్ సొసైటీ అంటారు. అందులో మనుషులుగా కాదు, మార్కెట్ సొసైటీగా బతుకుతారు అక్కడ. ఆ మార్పులు మనకు కావాలా? అది కావాల్సినటువంటి, అది అభిలషణీయమైనటువంటి పరిణామం కాదు. సో ఇదంతా కూడా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఈ అభివృద్ధి విధానాలన్నీ కూడా ఆ ఎకనామిక్ సిస్టంలో నుంచి పుట్టుకొచ్చేవే. ఆ ప్రాథమికంగా దాన్ని మార్చకుండా ఇవి మారవు. ఎందుకంటే ప్రకృతిని ఒక వనరుగా చూసే దృష్టి అక్కడి నుంచే వస్తుంది. నదులను కూడా ఒక వనరుగా చూసే దృష్టి వచ్చింది. అసలు నదులు కానీ ఏవైనా కానీ అసలు ఎకనామిక్ సిస్టమ్ అనేది భూమి లేకుండా ఎకనామిక్ సిస్టమ్ ఎక్కడి నుంచి వచ్చింది? భూమి మీద వనరులు లేకుండా ఎకానమీ ఎట్లా నడుస్తుంది? ఎకానమీ కావాల్సిన కాంపోనెంట్స్ ఏంటి? దానికి ముడి పదార్థాలు కావాలి, శక్తి కావాలి. అవి ఎక్కడి నుంచి వస్తున్నాయి? భూమి అందించేది. ఆ భూమి ఎంత భూమి, ఎంత పెద్ద భూగోళం అయినా కూడా భూగోళం కూడా పరిమితమైంది. ఆ భూగోళం మీద ఉన్న వనరులన్నీ కూడా పరిమితమైనవి. ఆర్థిక వృద్ధి చెందుతున్నాం, ఆర్థిక వృద్ధి చెందుతున్నాం అంటే ఎంతకాలం వృద్ధి చెందుతాం? ఆర్థిక వృద్ధి అనే దానికి ఒక గణిత సూత్రాలు ఉంటాయి. లిమిట్స్ టు గ్రోత్ అని ఎప్పుడో 72లోనే MITలో శాస్త్రవేత్తలు హెచ్చరించారు. ప్రతి వృద్ధికి కూడా ఒక పరిమితి ఉన్నది, పరిమితిని మించి నువ్వు వృద్ధి చెందటం అసాధ్యమని అప్పుడే చెప్పారు. వాళ్ళు 72లో ఇచ్చినటువంటి దీని ప్రకారము మనం ఆల్రెడీ క్షీణ దశలోకి వచ్చేసాం. 2030 వరకు కొన్ని కొన్ని రంగాల్లో మనం ఎక్కుతాం, తర్వాత నుంచి దిగుముఖమే, ఇక ముందుకెళ్ళే పని లేదు. మీరు ఎంత గొప్ప నాయకులైనా ఎంత గొప్ప ఇదైనా కూడా మీరు దీన్ని ఏమీ చేయలేరు, అది దిగుముఖం అనే తప్పదు. ఎందుకంటే పరిమితులు అవి. ఇప్పుడు ఇవాళ ఇన్ని ఖనిజాలు కావాలి, ఖనిజాలు ఎక్కడి నుంచి వస్తుంది? భూమిలో ఎంత ఉంది? చమురు బొగ్గు ఉన్నది. చమురు బొగ్గు ఇవాళ మనం ఉన్నా కూడా వాడుకోలేని స్థితిలో ఉన్నాం. ఇవాళ అమెరికాలో గగ్గోలు పెడుతున్నారు. ఇప్పుడు రాసేది ఏంటంటే అసలు ఈ ఆయిల్ కంపెనీల వల్లనే ఇంత ప్రమాదం జరుగుతుంది, ఆయిల్ కంపెనీస్ are criminal, వాళ్ళ మీద చర్యలు తీసుకోమని చాలా రాష్ట్రాల్లో వాళ్ళ మీద కోర్టు కేసులు వేస్తున్నారు. మీరు చెల్లించాలి, దీనికి ఈ నష్టాన్ని పూడ్చడానికి మీరు చెల్లించాలని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు.
సో ఇదంతా కూడా బాధ ఏంటంటే ఈ అభివృద్ధి నమూనాల నుంచి వచ్చిన అన్యాయమే పాలమూరుకు కూడా జరుగుతోంది. ఈ అభివృద్ధి నమూనాల మార్పు రాకుండా స్థానికంగా పెద్ద మార్పు ఎక్కడి నుంచి వచ్చి ఇప్పుడున్న కొత్త గవర్నమెంట్లు మారినా కూడా అన్యాయం జరుగుతుందని రాఘవాచారి గారు చెప్పారు. ఎందుకంటే ఏ గవర్నమెంట్ వచ్చినా అదే పాలసీ, తేడా ఏముంది చెప్పండి. అదే విధానం నడుస్తున్నంత వరకు వాళ్ళు అన్యాయమే చేస్తూ ఉంటారు. సామాన్య జనం గురించి వాళ్ళకి పట్టదు. ఎప్పుడు పెద్దవాళ్ళు ఉన్న వాళ్ళకు పెట్టుబడికి ఎలాంటి రాయితీలు ఇవ్వాలి, పెట్టుబడికి ఎలాంటి వనరులు కల్పించాలి, వాళ్ళ దృష్టి అంతా అటువైపే పోతుంది. కానీ ఇంతమంది ప్రజలు ఉన్నారు రాష్ట్రంలో, ఓట్లేసి మన కుర్చీలో కూర్చోబెట్టారు, వాళ్ళ కోసం మనం ఏం చేద్దామని ఆలోచించే రాజకీయం ఎక్కడుంది? అందువల్ల ఈ సమస్యలు ఉన్నాయన్నమాట. బేసిక్ గా నదుల అనుసంధానం చేయటం అనేది ప్రకృతి పైన పెత్తనం చెలాయించాలనేటువంటి ఒక దుర్మార్గమైన ఆలోచన. ప్రకృతి పైన విజయం సాధించడం అనేది చాలా తాత్కాలికమైనదే. దాని తర్వాత ప్రతి దానికి ప్రకృతి పైన మీరు చేసిన ప్రతి మార్పుకి దుష్ఫలితాలను అనుభవిస్తూనే వచ్చాము. కానీ గుర్తించడం లేదు, గుర్తించడానికి తిరస్కరిస్తున్నాం. ఎందుకంటే మనకి ఇమీడియట్ గా ప్రతి మనకి ఎవరికి తగలట్లేదు. తగిలిన వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు కొద్ది మంది ఉంటారు. వాళ్ళకి ఇప్పుడు కొంత నడిచిపోతా ఉంది. ఎందుకంటే ఎక్కడో చోట ఏదో రకంగా కొన్ని వస్తున్నాయి, జరిగిపోతుంది, ఒక రకమైన జీవన విధానం నడుపుకోగలుగుతున్నాం. ఇది ఎంతకాలం నడుస్తుంది? ఇప్పుడు చాలా ఫైనల్ దశకు వచ్చామన్నమాట. ఇక రానున్న కాలంలో ప్రతి వాళ్ళకి దాని ఎఫెక్ట్ పడుతుంది. ఇప్పుడు అమెరికాలో ప్రజలు అనుభవించలేదా? ఒక పక్కన మంటలు వస్తున్నాయి, రెండో పక్కన విపరీతంగా మంచు కురుస్తుంది. 7 రాష్ట్రాల్లో పూర్తిగా మంచు కురుస్తుంది. చూడండి డిఫరెన్స్ చూడండి, ఒకే దేశంలో ఒక పక్క తగలబడుతుంది, ఒక పక్క ఏమో మంచు కురుస్తుంది. మన దగ్గర కూడా ఇదే జరుగుతుంది. ఇదే మనకి కూడా ఎక్కువ టైం లేదు. ఇప్పుడు మన ఇది కూడా చెప్తున్నారు, ఈ ఓషన్ కరెంట్స్ లోకి వచ్చే తేడా వల్ల కూడా మన మాన్సూన్ విఫలమయ్యేటువంటి ప్రమాదం ఉన్నది. మాన్సూన్ విఫలమైతే ఏముంది? ఎన్ని డ్యాములు కడితే మాత్రం ఏం చేస్తారు? కృష్ణా నదిలో ఆగస్టు వరకు కింద డెల్టా ప్రాంతాలకి నీళ్లు రావట్లేదు. అక్కడ వ్యవసాయం ఆగస్టు దాకా మొదలు కావట్లేదు, ఆగస్టు దాకా వ్యవసాయం మొదలు కావట్లేదు. ఏముంది? నీరుండి ప్రాజెక్టు నుండి మాత్రం ఏం చేస్తారు? రాకపోతే చేసేది ఏముంది? సో ప్రకృతి మీద ఆధిపత్యం సంపాదించి మేము ఇంజనీరింగ్ నాలెడ్జ్ ఉంది, మాకు టెక్నాలజీ ఉంది, పెద్ద పెద్ద సిమెంట్ ప్లాంట్లు ఉన్నాయి, కాంక్రీట్ కట్టేస్తాం అనుకుంటే కుదరదు. అది ఎంతో కాలం నడవదు అనమాట. అది ముందు అది గుర్తించాల్సిన అవసరం ఉన్నది. నర్మదాలో ఎందుకు ప్రజలు, సామాన్య ప్రజలు ఆ డ్యాముని వ్యతిరేకించారు? వాళ్ళంతా అభివృద్ధి నిరోధకులా? వాళ్ళకి తెలియదా? వాళ్ళ జీవితాలు ఎట్లా నాశనం అయినాయో వాళ్ళు ఇంకా అనుభవిస్తూనే ఉన్నారు కదా. వాళ్ళకి న్యాయం జరిగిందా? నాగార్జున సాగర్ లో నిర్వాసితులకి ఇంకా న్యాయం చేసామా మనం? చేయలేదు కదా.
ఎవరికి చేయలేదు కదా. ఇది ఈ ప్రాజెక్టుల వల్ల ఎవరి కోసం కడుతున్నారు, ఎవరికి న్యాయం చేస్తున్నారు అనేది కూడా వస్తుంది కదా. సామాజిక న్యాయం లేనప్పుడు ఈ ప్రాజెక్టుల వల్ల ప్రయోజనం ఏమిటి, ఎవరి కోసం కడుతున్నాము? ఆర్థిక వృద్ధి జరిగిందంటే ఆర్థిక వృద్ధి ఫలాలు కూడా ఎవరికి చేరుతున్నాయి? ఇవన్నీ చూడకుండా ఏదో ప్రాజెక్టులు కడుతున్నామంటే ఇది కొంచెం చాలా సమాజం పూర్తిగా నిలబడి ఆలోచించాల్సిన విషయం ఇది. ఈ అభివృద్ధి నమూనా నుంచి మనం బయటపడాల్సిన అవసరం. మనం బయటపడకపోతే ప్రకృతే మనం బయటపడాలి ఖచ్చితంగా. ఆ రోజులు వచ్చేసినాయి అనేది ఒక వచ్చేసింది, లేకపోతే మొత్తం మానవ జాతి నశించిపోతుంది. మానవ జాతి బ్రతికిందంటే ఈ ట్రాప్ నుంచి బయటపడుతుంది. అది ఏది నిజమైన జీవనము, ఏది నిజంగా మనిషి బ్రతకడం అంటే భూమి మీద ప్రకృతితో సమతుల్యతతో ఇకలాజికల్ సివిలైజేషన్ అంటే ఏమిటి, ఎంత బాగా బతకొచ్చు అంటే కొంతమంది శాస్త్రవేత్తలు దాని మీద కూడా పరిశోధన చేస్తున్నారు. మన తెలుగు ఆయన ఒక ఆయన దేశరాజు నరసింహారావు గారు అని ఇప్పుడు ఐఐఎస్సి బెంగళూరులో ఉన్నాడు. ఆయన ఏళ్ళలో ఉండగా కూడా ఆయన కొంతమంది జూలియా స్టెయిన్బెర్గర్ అని కొంతమంది కొన్ని పేపర్లు రాశారు. బాగా బతకటం అంటే ఏమిటి, బాగా బతకటానికి ఏం కావాలి, అది ఇంపార్టెంట్. ఇంతకంటే ఇప్పుడు మనం అందరం కూడా ఉన్నాం, అందరికీ కడుపు నిండిన వ్యాపారం, మాకు రిటైర్ అయినాక పెన్షన్ వస్తుంది, డబ్బులకి ఏం ఇబ్బంది ఉండదు, బాగానే బతకొచ్చు. కానీ ఏంటి బాగా బతకటం అంటే ఎంత ఉంటే బాగా బతికినట్టు, అది కూడా ఇంపార్టెంట్ కదా. అది ఆలోచించుకోవాల్సిన సమయం వచ్చింది ఇప్పుడు. అందరూ కనీసం మధ్యతరగతి స్థాయిలో బతకటానికి కావాల్సిన వనరులు భూమి ఎప్పుడూ అందిస్తుంది. కానీ ఏంటంటే కొంతమంది గ్రీడ్, విపరీతంగా గొప్పగా బతకటం అంటే వాళ్ళు మనం చెప్తున్నారు 1% ప్రజలు ఎవరైతే ఉన్నారో ప్రపంచంలో వాళ్ళకున్నటువంటి కార్బన్ బడ్జెట్ ని ఆల్రెడీ వాళ్ళు దాటేశారు. ఈ సంవత్సరం 25లో వాళ్ళకి న్యాయంగా దక్కాల్సినటువంటి కార్బన్ బడ్జెట్ ని వాళ్ళు ఆల్రెడీ 6వ తారీఖు నాటికే దాటేశారు. ఇక ఇప్పుడు వాడేదంతా కూడా మిగిలిన వాళ్ళ వాటా వాళ్ళు వాడేసుకుంటున్నారు అన్నమాట. ఇంత అన్యాయం ఉంటే ఈ భూమిని వేడెక్కించేటువంటి కార్బన్ ఉద్గారాలు చేసే దానిలో వాళ్ళు ప్రధాన భాగం చేస్తుంటే సామాన్యుడు అసలు వాడికి అందులో పాత్రే లేదు. 50% మంది ప్రజలు వాళ్ళు చేసే కర్బన ఉద్గారాలు 7% కంటే తక్కువ, 7% కంటే తక్కువ. మరి వాళ్ళకి న్యాయం ఎట్లా జరుగుతుంది? వాళ్ళ జీవితాలు ఎప్పుడు బాగుపడతాయి? వాళ్ళ జీవితాలు ఎప్పుడు బాగుపడతాయి? మరి ప్రజాస్వామ్యం అంటే మనం గొప్పగా చెప్పుకునే ప్రజాస్వామ్యం అంటే అందరికీ ఒకే ఓటు ఉన్నప్పుడు, ఒకే హక్కు ఉన్నప్పుడు మరి వాళ్ళ పాత్ర ఏది? వాళ్ళ గురించి మాట్లాడినంత వరకు మనం నిజమైన నాగరికులు ఎలా అవుతాం? నిజమైన నాగరికులు అని చెప్పుకోవడానికి మనకు హక్కు ఎక్కడ ఉంది?
కాదండి, బేసిక్గా ఇది పాలమూరు అధ్యయన వేదిక లేవనెత్తిన సమస్య అంత పరిమితం కాదు, చాలా పెద్ద సమస్య ఇది. దీనికి సమాధానం విస్తృతమైనటువంటి మానవ సమాజం యొక్క భవిష్యత్తులోనే సమాధానం దొరుకుతుంది. స్థానికంగా దొరికే సమాధానం ఉంటుందని, ఈ ప్రభుత్వాలు అందుకు సిద్ధంగా ఉంటాయని, లోకల్ సమస్యలు తీర్చడం వీళ్ళు ప్రధానంగా తీసుకుంటారనేది మనకి ఈ 70 ఏళ్ళుగా మనకి ఎక్కడా కనపడలేదు. ఎన్నేళ్ళుగా వీళ్ళు పోరాటం చేస్తుంటే ఏమన్నా చింత మార్పు వచ్చిందా? ఇవాళ కూడా ఆలోచనలు ఎలా ఉన్నాయి? అందువలన ఈ సమస్యకి ప్రధానంగా మొత్తం రాష్ట్ర వ్యాప్తమైన ఉద్యమం కావాల్సి ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు మాకేం కావాలనేటువంటి స్పృహ కలిగినప్పుడే ఈ రాజకీయాల్లో మంచి మార్పు వస్తుంది. ఆ మంచి మార్పు నుంచి ఏమైనా సమాజానికి భవిష్యత్తు ఉంటుంది అనేది నేను అనుకుంటున్నాను. నమస్కారం.